Welcome to our channel My Telugu Talks.
Bharat యుద్ధ చాణక్యాన్ని చూసి ప్రపంచం నివ్వెరపోయింది. రష్యా మరియు యుక్రెయిన్ యుద్ధ సమయంలో, అలాగే ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ మరియు వాళ్ళ కూటమి హమాస్ యుద్ధంలో భారత్ పాటించిన దౌత్యం ప్రపంచానికి మింగుడు పడలేదు. యుద్ధ సమయంలో కూడా ఇరుపక్షాలతో సమదూరం పాటిస్తూ ఇరుపక్షాలతో స్నేహం చేసింది. ఏదో ఒక పక్కకి, ముఖ్యంగా నాటో దేశాల పక్షం తరపున చేరమని చాలా ఒత్తిళ్లు వచ్చాయి. కూటమిలో చేరకపోయినా కనీసం రష్యాతో తెగదింపులు చేసుకోమని ముఖ్యంగా బ్రిటన్ అండ్ అమెరికాల నుంచి విపరీతమైన ఒత్తిళ్లు వచ్చాయి. పాశ్చాత్య మీడియా కూడా మన జయశంకర్ గారిని ఎన్నో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇదే విషయం గురించి సూటిగా అడగటం జరిగింది. దానికి ఆయన చాలా డిప్లొమాటిక్గా ఆన్సర్ చేయటం జరిగింది. ఆయన చెప్పిన ఆన్సర్కి పాశ్చాత్య మీడియాకి దిమ్మ తిరిగింది. బహుశా అప్పుడు వాళ్ళు అనుకుని ఉండొచ్చు, గట్టు మీద ఉన్న వాళ్ళు ఎన్నైనా చెప్పొచ్చు, అందులోకి దిగితే అసలు బండారం బయటపడుతుందని. ఇప్పుడు వాళ్ళకి ఆ అవకాశం వచ్చినట్లుంది. కానీ ఈసారి కూడా వాళ్ళకి నిరాశ ఎదురైంది. భారత్ యుద్ధ చాణక్యాన్ని చూసి ప్రపంచం నివ్వెరపోయింది. ఇరు దేశాలు తమ ముందు చేష్టలు అడిగి నిలబడతాయి అనుకున్నాయి. పాకిస్తాన్ పరిస్థితి కూడా అదే కావచ్చు. కానీ భారత్ ఎక్కడా తొణకకుండా తనదైన దౌత్య శైలిలో వ్యవహరించడం ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. గట్టు మీద ఉన్నప్పుడే కాదు, దిగిన తర్వాత కూడా భారత్ అదే నిబ్బరంతో వ్యవహరించడం ప్రపంచ దేశాలకు దిమ్మ తిరిగిపోయింది. operation sindoor కి ప్లాన్ చేసే ముందు భారత్ ముందుగా మనకున్న బలాలేంటి, బలహీనతలేంటి అనేది అన్ని విధాలుగా వెరిఫై చేసి పగడ్బందీగా ప్లాన్ చేసింది. దానిలో భాగంగానే మొదటిగా పాక్లో ఉన్న టెర్రరిస్ట్ స్థావరాలపై దాడి చేసింది. ఆ దాడిలో 2 ప్రయోజనాలు భారత్ ఆశించింది ఒక్కటే, ప్రపంచానికి ఖచ్చితంగా ఒక విషయం చెప్పదలుచుకుంది. భారత్లో గొడవలు సృష్టించిన వారు ఎక్కడ దాక్కున్నా వాళ్ళని వదిలిపెట్టరు. వాళ్ళు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా వాళ్ళని భూమి మీద లేకుండా చేయడానికి భారత్ ఎంతవరకు అయినా తెగిస్తుందని ప్రపంచానికి తెగేసి చెప్పింది. ఇంకా రెండవది, భారత్లో ఉన్న స్లీపర్ సెల్స్, వాళ్ళ వల్ల జరిగే ప్రమాదాన్ని పసిగట్టింది. భారత్ మెయిన్ సిటీస్ ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు వంటి మహానగరాల్లో అల్లర్లు, పేలుళ్ళు జరిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ ఏ రూపంలో ఉన్నారో చెప్పటం కష్టం. మనతో పాటు కలిసి జీవిస్తూ ఉంటారు, మనతో పాటు ఆఫీస్లో జాబ్స్ చేస్తూ ఉండొచ్చు, మనలాగే ఉంటారు, మనలాగే కష్టపడుతూ జీవిస్తూ ఉంటారు, కుటుంబం కోసం కష్టపడుతున్నట్లు నటిస్తూ ఉంటారు. అటువంటి వారిని గుర్తించడం చాలా కష్టం. ఒక ఉన్మాదంలో ఉంటారు వాళ్ళు. వాళ్ళు చేసే నష్టం పాకిస్తాన్ డైరెక్ట్గా చేసే అటాక్ కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని ఆపటం అంత ఈజీ కాదు. వాళ్ళు ఏ రూపంలో ఉంటారో తెలియదు. ఎవరో ఇచ్చిన ఆదేశాలతో వీళ్ళు చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఆదేశాలు ఇచ్చేది ఎవరో వీళ్ళకి తెలియదు. ఒక సీక్రెట్ కోడ్తో వీళ్ళు కనెక్ట్ అవుతూ ఉంటారు. కార్తీ సర్దార్ మూవీలో లాఫింగ్ బుద్ధ ఇమేజ్తో సీనియర్ కార్తీ బంగ్లాదేశ్ జైలు నుంచి బయటకు వచ్చినట్టు. అదే మూవీ కాబట్టి కొంచెం డ్రమాటిక్గా ఉండొచ్చు. కొందరు ఓన్లీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పంపుతుంటారు, మరికొందరు బాంబ్ బ్లాస్ట్కి ప్లాన్ చేస్తారు, కొందరు సోషల్ మీడియాలో మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఉంటారు. ఇలా ఎవరికి అప్పజెప్పిన పని వాళ్ళు చేస్తూ ఉంటారు. పాకిస్తాన్ మనతో డైరెక్ట్గా యుద్ధం చేయడం కన్నా ఇది మనల్ని చాలా నష్టపరుస్తుంది. కాబట్టి ముందుగా వాళ్ళ పని పట్టాలని నిర్ణయించు.
వాళ్ళని వెతకటం చాలా కష్టం కాబట్టి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చే వాళ్ళకి లేపేయటమే బెటర్ అనిపించి ఉండొచ్చు. ఇక్కడ ఇన్ఫార్మర్స్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ తీసుకునే వాళ్ళు లేకపోతే మన సీక్రెట్ శత్రు దేశానికి అందకుండా చేయవచ్చు. అల్లర్లు చేయమని ఆదేశించేవాడు లేకపోతే అల్లర్లు ఆపవచ్చు. పూర్తిగా కాకపోయినా కొంతవరకు కట్టడి చేయవచ్చు. అందుకే పాకిస్తాన్లో ఉన్న అన్ని ఉగ్రవాద సంస్థలు స్థావరాలపై దాడి జరిపింది. ఇక్కడున్న బొద్దింకలకు వాళ్ళతో ఉన్న కనెక్షన్ కట్ చేసింది. పాకిస్తాన్ వెళ్ళి వాళ్ళ బాసెస్ని లేపేయడం వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తుంది. మానసికంగా కృంగతీసి వాళ్ళని కొంత కట్టడి చేయవచ్చు. అటువంటి వ్యూహంలో భాగంగానే భారత్ సింధూర్ దాడిని ఎన్నుకొని ఉండవచ్చు. ఆ దాడిలో 2 ప్రయోజనాలు భారత్ పొందగలిగింది. ప్రపంచానికి, ముఖ్యంగా పాకిస్తాన్కి మన సత్తా ఏమిటో తెలియజేసింది. జై హింద్, జై భారత్.